హలో, హాయ్ అందరికీ. ఈరోజు వీడియోలో బ్లాక్ హెడ్స్ని ఎలా రిమూవ్ చేసుకోవచ్చు, మీరు ఇంట్లోనే కూడా ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. సో స్టార్ట్ చేసేద్దాం వీడియోని. Let's start the video. First మనకు ఏం చేయాలి, కొన్ని చిన్న చిన్న స్టెప్స్లో ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నాకు చాలా బ్లాక్ హెడ్స్ ఉన్నాయి, వచ్చేసి ఉన్నాయి. ఈ మధ్య అస్సలకి స్కిన్ కేరే చేసుకోలేదు నేను. అంటే నార్మల్ మాయిశ్చరైజర్ కానీ అంటే సన్ స్క్రీన్ కానీ ఇలాంటివి వాడుతున్నాను, కానీ ఒక క్లీనప్ కానీ ఫేషియల్ కానీ అసలు చేసుకోలేదు. చేసుకుంటే కంపల్సరీ నేను వీడియో చేస్తానని మీకు తెలుసు. ఆల్రెడీ నా ఫేస్ క్లెన్స్ అయిపోయింది. ఇంకా మాయిశ్చరైజర్ కానీ ఇంకేం అప్లై చేయలేదు. మాయిశ్చరైజర్ ఇంకా సన్ స్క్రీన్ మాత్రం అప్లై చేసి వచ్చేసాను సెలూన్కి. సో ఫస్ట్ అయితే రోజ్ వాటర్తో స్ప్రే చేసుకున్నాను. స్ప్రే చేసుకొని ఇవి తీసుకున్నాను నేను.
క్లెన్జింగ్ మిల్క్ తీసుకున్నాను, స్క్రబ్ తీసుకున్నాను, కాటన్ని పీసెస్ లాగా చేసుకొని దాన్ని వెట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను క్లెన్జింగ్ స్టార్ట్ చేశాను. మీరు నార్మల్ ఫేస్ వాష్ అయినా చేసుకోవచ్చు. సో క్లెన్జింగ్ ఒక 2 మినిట్స్ దాకా క్లెన్స్ చేసుకున్నామంటే నీట్గా, అంటే సర్క్యులర్ మోషన్లో మాత్రమే మనం క్లెన్స్ చేసుకోవచ్చు. ఇంకా ఏమి మసాజ్ అనేది అవసరం లేదు. మన టార్గెట్ ఏరియా ఓన్లీ నోస్ నాకు, ఎందుకంటే అక్కడే ఎక్కువ డెడ్ స్కిన్ అనేది ఎక్కువ ఫామ్ అయిపోయింది. చాలా అంటే చాలా ఆయిలీ స్కిన్ వాళ్ళకి చాలా ఎలా అంటే వైట్ హెడ్స్ కానీ బ్లాక్ హెడ్స్ కానీ ఈ గంక్ లాగా అంటే ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయి ఉంటుంది అనమాట. సో ఇదంతా బాగా ఎక్కువైపోయింది. టచ్ చేస్తుంటే కూడా నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఇంకొక ఏదో చాలా రఫ్గా అనిపిస్తూ ఉందన్నమాట. సో అందుకని ఇక్కడ నేను క్లెన్జింగ్ అయిపోయిన తర్వాత వైప్ చేసేసాను. సెకండ్ స్టెప్లో మనం స్క్రబ్బింగ్, నేను సెకండ్ స్టెప్ ఇంకా స్క్రబ్బింగ్ చేసుకుంటూనే స్టీమింగ్ కూడా చేసుకుంటున్నాను. స్టీమ్ అవుతుంది, స్టీమ్ అనేది వస్తూ ఉంది ఫేస్కి. అప్పుడే నేను ఇక్కడ స్క్రబ్బింగ్ కూడా చేసుకుంటున్నాను. ఇది 1 to 2 minutes అనేది చేసుకోవచ్చు. సో ఇలాగే ఒక 2 ఫింగర్స్తో మనము ఆ నోస్ మీద బాగా రబ్ చేస్తూ, అంటే ఎక్కువ రబ్ చేయొద్దు, కొంచెం నిదానంగా రబ్ చేస్తూ రబ్ చేస్తూ బాగా మనం స్టీమ్ తీసుకున్నామంటే ఈ స్టీమింగ్ వల్ల ఏంటంటే ఆ బ్లాక్ హెడ్స్ అనేది లూజ్ అవుతాయి అన్నమాట. సో అవి ఈజీగా రావడానికి హెల్ప్ అవుతుంది. ఈ వైట్ హెడ్స్ కూడా మనము తీసినప్పుడు ఈజీగా వస్తాయి, ఓన్లీ because of steaming అనమాట. సో ఇక్కడ నేను స్టీమింగ్ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసి పక్కకి పెట్టేస్తున్నాను. సో ఇప్పుడు మన స్క్రబ్బింగ్ ఇంకొకసారి రబ్ చేసుకోవచ్చు, సర్క్యులర్ మోషన్లోనే చేసుకోండి ఇది కూడా. తర్వాత నేను వైప్ చేసేస్తున్నాను. స్క్రబ్బింగ్ కంపల్సరీ చేసుకోండి. చేసుకున్నప్పుడు ఇక్కడే మనకు ఒక 20% దాకా డెడ్ స్కిన్ అనేది బాగా రిమూవ్ అయిపోతది. మీరు ఎవ్రీ వీక్ కనుక క్లీనప్స్ కనుక చేసుకుంటూ ఉంటే మనకు అసలుకి ఈ టూల్ పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ టూల్ యూజ్ కూడా మనకి అవసరం ఉండదు. జస్ట్ ఒక టిష్యూ తీసుకొని కొంచెం అలా పుష్ చేసినా కూడా నీట్‌గా వచ్చేస్తాయి ఎవ్రీ వీక్. సో, అందుకని ఇక్కడ నేను చూస్తే కొంచెం ఎక్కువనే ఉంది. ఇక్కడ చూస్తే ఇలా వస్తున్నాయన్నమాట. అంటే ఇదంతా వైట్ హెడ్డా అని కాదు. అంటే మొత్తం తీసినప్పుడు ఇలా వైట్ వైట్ వైట్‌గా మొత్తం ఒక లేయర్ వస్తా ఉన్నాయి. చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. ఈ మధ్య కాలంలో నాకు ఇంత స్కిన్ కేర్ చేసుకోకుండా ఇన్ని రోజులు అనేది లేదు. సలూన్ పెట్టినప్పటి నుంచి నాకు అసలు టైం కుదరడం లేదు. నేను స్కిన్ కేర్ చేసుకోవడం కూడా అందుకే అంత లేట్ అయిపోయింది. సో, ఫేషియల్స్ కూడా ఏం చేసుకోలేదు ఈ మధ్య. సో, అందుకని నేను పోస్ట్ కూడా చేయడం లేదు వీడియోస్. సో, ఇక్కడ నేను బాగా నోసే ఎక్కువ ఉందన్నమాట. అంటే ఇంకెక్కడ ఫోర్ హెడ్లో కానీ లేకపోతే చీక్స్ మీద కానీ ఇక్కడెక్కడా లేదు. నోస్ ఇంకా నాకు చిన్ మీద ఇక్కడ ఈ 2 ఏరియాస్లో నాకు ఎక్కువ ఉంది. సో, అంతా తీసేసాను. ఆల్మోస్ట్ నేను తీసింది ఒక 50% వచ్చేసి ఉంటుంది. ఇంకా బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ మనకు స్కిన్ మీద ఉంటాయి. ఒకేసారి తీయడానికి మాత్రం ట్రై చేయొద్దు. ఇక్కడ నేను యూజ్ చేసిన ప్రోడక్ట్స్ జోవీస్ ప్రోడక్ట్స్ అనమాట. ఇవే కాదు, మీకు స్కిన్కి తగ్గట్టుగా ఏ ప్రోడక్ట్స్ అయినా యూజ్ చేయొచ్చు. క్లెన్జింగ్ మిల్క్, ఇంకా స్క్రబ్బింగ్, ఇంకా ఫేస్ ప్యాక్. టోనర్ వచ్చేసి రోజ్ వాటర్ యూజ్ చేయండి. ఇంట్లో ఇంగ్రీడియంట్స్తో కూడా మీరు చేసుకోవచ్చు.
సో ఇలా మనము ఇంట్లోనే బ్లాక్ హెడ్స్ని రిమూవ్ చేసుకోవచ్చు. ఒక్కసారికే మరీ ఎక్కువ గట్టి గట్టిగా తీసేస్తే మళ్ళీ రెడ్ రెడ్గా అయిపోయి స్కిన్ డ్యామేజ్ అవుతుంది. కొంచెం ట్రై చేయండి, ఒక 20% వచ్చేలాగా వచ్చేస్తుంది. అలానే మనం వీక్లీ ఒకసారి ఎవ్రీ వీక్ క్లీనప్ అనేది చేసుకొని ఫేస్ ప్యాక్ వేసుకోకపోయినా ఇలా మనము black heads, white heads remove చేసేసుకొని జస్ట్ టోనర్ అనేది స్ప్రే చేసేసుకొని తర్వాత మీరు మాయిశ్చరైజర్ కానీ అప్లై చేసేసుకోవచ్చు. సో ఇలా మనము స్కిన్ని కొంచెం హైజీన్గా క్లీన్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చాలా సాఫ్ట్గా ఫింగర్స్ తగులుతూ ఉంది స్కిన్ ఫింగర్స్కి. ఇందాకటి వరకు ఎంత రఫ్గా ఉందంటే మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నా కూడా రఫ్ రఫ్ రఫ్గా తగులుతుంది. స్కిన్ మీద ఇంకో లేయర్ ఉన్నట్లుగా అనిపించింది అనమాట. సో ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye. Yours Priyanka Charan. Bye.